Hi friends, welcome to Vara Telugu Vlogs. ఎలా ఉన్నారు మీరంతా? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను Dragon Fruit గురించి అయితే తెలుసుకుందామండి. సో ఎక్కడైతే వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. అలాగే ముందుగా ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే Subscribe చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల ముందు ముందు నేను పెట్టే లేటెస్ట్ విడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. యాపిల్, అనాస, బొప్పాయి, జామ, అలాగే పుచ్చకాయలతో పాటు ఇటీవల మార్కెట్లో కనిపిస్తున్న పండు డ్రాగన్. ఇందులోని పోషక విలువల వల్ల దీనిని సూపర్ ఫుడ్గా కూడా పిలుస్తున్నారు. అందుకే ప్రపంచవ్యాప్తంగా తక్కువ కాలంలోనే ఎక్కువగా ఫేమస్ అయ్యింది. Dragon Fruit తోలు రంగేమో ముదురు గులాబీ, అలాగే పొలుసులు ఆకుపచ్చ, కోసి చూస్తే తెల్లగా ఉంటుంది. లోపల గింజలేమో నల్లగా ఉంటాయి. రుచి వచ్చేసి పులుపు తీపి కలబోత. ఇది బ్రహ్మజముడు జాతికి చెందిన రకం. ఈ పండ్లను అత్యధికంగా ఎగుమతి చేసే దేశం వియత్నాం. అలాగే ఈ పండ్లలో గులాబీ రంగు, ఇంకా ఎరుపు రంగు, ఇంకా పసుపు పచ్చ రంగు లాంటి రకాలున్నాయి. అయితే ఎక్కువగా వ్యాప్తిలో ఉంది మాత్రం ఎరుపు రంగు పండు. ఈ పండు రుచిపరంగా చెప్పాలంటే కివి పండులాగే ఉంటుంది. విత్తనాలు నలుపు రంగులో కరకరలాడుతూ రుచికరంగా ఉంటాయి. అలాగే వీటిలో లీఫిడ్స్ ఎక్కువ. తోలు తీసిన పండుని ముక్కలుగా చేసుకుని తినడం, అలాగే ఫ్రూట్ సలాడ్స్లో కూడా కలుపుకోవచ్చు. ఇంకా జ్యూసులు అలాగే స్మూతీలు కూడా చాలా రుచికరంగా ఉంటాయి. ముక్కలకు తేనె కలుపుకుని స్నాక్స్ లాగా కూడా తీసుకోవచ్చు. అలాగే ఎండాకాలంలో Dragon Fruit జ్యూసులకు గిరాకీ ఎక్కువగా ఉంటుంది. విటా సయామిన్ పిరమిడ్ల వల్ల పండు ఎర్రగా ఉంటుంది. అందుకే వైద్య రంగంలోనే కాకుండా దీన్ని మద్యపానీయాల్లో కూడా వాడుతూ ఉంటారు. మనం మార్కెట్లో కొనేటప్పుడు మరీ మెత్తగా కాకుండా అలాగే మరీ గట్టిగా కాకుండా మధ్యమస్తంగా ఉండే పండును తీసుకోవాలి. ఒకసారి తింటే మళ్ళీ తినాలనిపించే పండు Dragon Fruit. ఈ పండులోని విటమిన్ సి ఎక్కువగా ఉండటం వల్ల రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అలాగే vitamin B one, B two, B three ఇందులో ఉండటం వల్ల రక్తపోటును క్రమబద్ధీకరిస్తుంది. చర్మ సౌందర్యానికి, కొలెస్ట్రాల్ స్థాయిలను అదుపు చేస్తుంది. అలాగే థైరాయిడ్ పనితీరుకు బాగా తోడ్పడుతుంది. పీచు పదార్థాలు ఎక్కువ కాబట్టి మలబద్ధకాన్ని నిరోధిస్తుంది. అలాగే ఒక కప్పు డ్రాగన్ ఫ్రూట్ని తీసుకున్నట్లయితే మనకి ఏడు గ్రాముల పీచు పదార్థం అందుతుంది. ఇది సగటు మనిషి రోజు తీసుకోవాల్సిన ఫైబర్తో సమానం. అలాగే ఇందులో కెరోటిన్ సమృద్ధిగా ఉండటం వల్ల ఫంగై బ్యాక్టీరియాల నుంచి రక్షణ కలిగిస్తుంది. ఈ పండులోని చిన్న చిన్న గింజల్లో ఫ్యాటీ యాసిడ్స్ ఉన్నాయి. ఇందులోని మంచి కొవ్వును చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తాయి. సో విన్నారు కదా ఫ్రెండ్స్, Dragon Fruit గురించి అయితే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ స్నేహితులకి షేర్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.